రాజన్న రైతు రాజ్యమో మన కాంగ్రెసు తోనే సాధ్యమో. నిలువెత్తు అయ్య రూపము నడిచి వస్తుంది షర్మిలమ్మలా. మన అమ్మ సోనియమ్మ దీవించిన బిడ్డగా, రాహులన్న మన కోసం పంపించిన సెల్లిగా.
రాజన్న కలల రాజ్యము తిరిగి తెచ్చేది షర్మిలమ్మనే. మన రాజన్న ప్రజల రాజ్యము తిరిగి తెచ్చేది షర్మిలమ్మనే.
విశాఖ ఉత్తరాంధ్రలో మొట్టమొదటిగా గెలిచిన ఎంపీగా మరి ఎమ్మెల్యేలుగా అందరినీ కూడా కలిసికట్టుగా పనిచేయాలని, మిగతా అభ్యర్థులు కూడా ఎవరు విశాఖపట్నంలో ఎవరు స్థానికంగా ఉన్న ఎంపీలుగా పెట్టుకోలేరు. పక్క జిల్లా నుంచి తెచ్చిన బొత్స ఝాన్సీ గారు కానీ, ఈ రోజు భరత్ గారు కానీ, ఈ రోజు లోకల్గా ఉన్న వ్యక్తిగా మన సత్యారావు గారిని ఇవ్వడం అనేది జరిగింది. అలాగే అప్పుడు ఇక్కడున్న కాంగ్రెస్ అభ్యర్థులు ప్రతి ఒక్కరూ ప్రజలతో ఉన్న వ్యక్తులు, ఏదో కొత్తగా ఈ రోజు వచ్చి వెళ్ళిపోయిన వ్యక్తులు మాత్రం కాదు. ప్రతి నిత్యం కూడా అధికారం ఉన్నా లేకపోయినా ప్రజలతో ఉండి కాంగ్రెస్ పార్టీకి ప్రజల కోసం, ఒక కాంగ్రెస్ పార్టీకే కాకుండా ప్రజల కోసం ప్రజల కష్టాలకు పాలు పంచుకున్న వ్యక్తులుగా ఇక్కడ ఉన్న వ్యక్తులందరూ కూడా ఉన్నారు. కాబట్టి దయించి విశాఖపట్నంలోనే ఒక మొట్టమొదటిసారిగా అందరినీ గెలిపించి రాహుల్ గాంధీ గిఫ్ట్ ఇవ్వాలని, మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం.
పార్టీలన్నీ కూడా అధికార పక్షం కానీ పాలక పక్షం కానీ పువ్వు గుర్తు పక్షం ఏదైనప్పటికీ కూడా రెండు కూడా పువ్వు గుర్తు పక్షం. ఈ రెండు పక్షాల్లో కలిసి నా మీద దాడి చేస్తే వీళ్ళంతా కూడా మిగతా సామాజిక వర్గాలు చూస్తూ ఊరుకోరు. ఒక బలహీన సామాజిక వర్గాల నుంచి నన్ను ఆదరిస్తారు. తప్పనిసరిగా నేను ఆరిలోవా ఈ ఏదైతే ఫిషర్మెన్ కమ్యూనిటీస్ ఉన్నాడో ఇవన్నీ వాటిల్లో కూడా ప్రతి మనిషికి కూడా నేను సుపరిచితుడిని. నేను చెప్పబోయేది ఏంటంటే అభివృద్ధికి మారుపేరు అనేటువంటి ఈ ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో ప్రతి కార్యక్రమం మీద నాకు పూర్తి అవగాహన ఉన్నది కాబట్టి నేను ప్రజలకి అత్యంత చేరువుగా ముందుగా హనుమంతవాక దగ్గర ఉన్నటువంటి ఫ్లైఓవర్ని నేను దాన్ని ఇమీడియట్ గా అధికారం కనుక ప్రజలు నాకు ఇస్తే దాన్ని ముందు పరిష్కరిస్తానని తెలియజేస్తూ.